హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే మరి వీడియో తీస్తున్నాను. మా వదినోళ్ళ ఇంటికి వచ్చాను, టౌన్కి, చిట్వేల్కి. మా ఇంటికి దగ్గరలో చిట్వేలు మాకు టౌన్ ఉంటుంది. అక్కడికైతే వచ్చాను చీరలకి జిగ్జాక్ వేయించుకుందాం అనేసి మా వదిన దగ్గర. ఈ రూము మా వదిన బట్టలు అమ్ముతుంది, లైనింగ్లు అంట, చీరలు మొత్తం అమ్ముతుంది. ఎలా ఏంటి అనేది చూసేయండి. చూడండి, మొత్తం డిజైన్ జాకెట్లు ఎక్కువగా వర్క్ వేపిస్తున్నారు కదా ఇప్పుడు, మగ్గం వర్క్ అనేసి ఫేమస్ కదా ఇప్పుడు. అవి ఎక్కువగా ఇక్కడికి వచ్చా ఉంటాయి. వదిన కుట్టి నీట్గా బాగా కుడతాది కాబట్టి వదిన దగ్గరికి చిట్వేల్లో మొత్తం చుట్టుపక్కల పల్లెల్లో వాళ్ళు, చిట్వేల్లో వాళ్ళు మొత్తం అందరూ డ్రెస్సులు కానీ ప్రతి ఒక్కటి బాగా కుడతాది కాబట్టి అందుకనేసి ఇక్కడికి తీసుకువచ్చారు వదిన. ఇప్పుడు ఇక్కడ అన్ని బట్టలు, జాకెట్లు, లంగాలు వచ్చి అన్ని ఫాల్స్లు మొత్తం ఇక్కడే దొరుకుతాయి అన్నీ కూడా. అందుకనేసి మొత్తం ఇక్కడే తీసుకొచ్చి కుట్టించుకుంటారు అంతా. ఇప్పుడు పండగలు కదా, బిజీగా ఉండారు. చూసేయండి రూమ్లో అన్నీ. ఇది రూమ్ అనమాట. ఇవి ఇక్కడ చీరలు, అవి చీరలే, సిల్క్ చీరలు. కింద వచ్చేసి లైనింగ్లు, లైనింగ్లు పాల్స్లు అవి ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయి మొత్తం. ఇవన్నీ కుట్టేటి, ఇవన్నీ కవర్లు, ఇవన్నీ మొత్తం కుట్టేటి అన్నమాట. చాలా దండిగా వచ్చుండాయి. ఇంకా పండగలు కదా ఇప్పుడు, ప్రతి ఒక్కరూ ఎత్తుకొచ్చి ఇచ్చా ఉంటారు కాబట్టి చాలా దండిగా ఉన్నాయి. చూడండి, ఇవన్నీ దారాల బాక్సులు అన్నమాట. అంటే ప్రతి ఒక్క కలర్కి మనం ఎత్తుక్కోకుండా బాక్సులు తెచ్చిపెట్టుకున్నారు. దారాలు ఇక్కడే ఉంటాయి అన్నమాట. ఇలా ఉంటుంది రూము. బయటకైతే వెళ్తున్నా. ఆయన వచ్చి మా చిన్నన్న, మా చిన్నన్న కూడా మంచి టైలర్. హాయ్ జగన్న, హాయ్ మా చిన్నన్న. చూడండి మిషన్లు, పెద్ద మిషన్లు తెచ్చిపెట్టుకునేది మా వదిన. ఈజీగా ఉంటుందని. చిన్న మిషన్లు కష్టంగా ఉంటాయి కదా మనం తొక్కేటి. ఇవన్నీ కరెంటుతో కాబట్టి బాగా ఈజీగా కుట్టుకోవచ్చు. మనకి కాళ్ళు నొప్పులు లేకుండా, ఒళ్ళు నొప్పులు లేకుండా బాగా ఈజీగా, ఫాస్ట్గా, అన్ని విధాలా సేఫ్టీగా ఉంటాయి కాబట్టి మిషన్లో. అందుకు వదిన అన్నీ ఏ మూడు మిషన్లు తెచ్చిపెట్టింది. వదిన హాయ్ చెప్పు. ఆమె మా వదిన, పెద్ద వదిన. అన్న డ్యూటీ వినాడు పెద్దన్న. ఆయన వచ్చి చిన్నన్న. ఇక్కడ నుంచి చిన్నదిన లేదు, బయటికి వెళ్ళిపోయింది.
అన్నీ కుడుతుందండి. ఫ్రాక్స్లు చాలా మోడల్స్ కుడుతుంది, అన్నీ బాగుంటాయి ఇక్కడ. జాకెట్లు కూడా బాగా కుడుతుంది వదిన. అందుకనేసి అందరూ చుట్టుపక్కల వాళ్ళు కూడా అందరూ ఇక్కడే కుట్టించుకుంటారు వచ్చి, చాలా తెలిసిన కాడికి. ఓకే అండి, మా వీడియో అయితే ఇలా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఓకే, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటా. Okay, bye.